hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఎలాస్టిక్ ఫ్రాక్ అనేది ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకున్నాం కదా. అయితే ఎలాస్టిక్ ఫ్రాక్ అనేది కుట్టేటప్పుడు మనకి elastic thread అనేది ఉంటుంది కదా, దాని విధంగా బాబిన్కి చుట్టుకొని ఈ బాబిన్ కేసులో పెడతామన్నమాట. అయితే ఈ బాబిన్ కేసులో కొంచెం థ్రెడ్ అనేది ఫ్రీగా రావడానికి ఆ స్క్రూని కొంచెము లూజ్ అనేది చేసుకోవాలి. చేసుకొని అది బాబిన్ కేసులో ఈ విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టాలి. అయితే ఇక్కడ నాకు ఏమైందని అంటే మిషన్ కుట్టేటప్పుడు ఆ elastic thread అనేది ఇరుక్కుంది. ఇరుక్కోవడం వల్ల కొంచెం మిషన్ అనేది స్ట్రక్ అయిందనమాట. అయితే ఇప్పుడు దీన్ని రిపేర్ అనేది చేశాను. అయితే ఎప్పుడు కానీ ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే మనం కుట్టేటప్పుడు మిషన్ అనేది సతాయించినప్పుడు వెంటనే ఆపేయాలి. మీరు అలాగే కంటిన్యూ చేస్తే కనుక మిషన్ అనేది పాడవుతుంది. ఒకవేళ నీడిలు విరిగినా లేదా బాబిన్లో ఏదైనా థ్రెడ్ కానీ క్లాత్ కానీ ఇరుక్కున్నా మీకు ఏమైనా కొంచెం కుట్టేటప్పుడు అనీజీగా అనిపిస్తే వెంటనే అక్కడితోనే మిషన్ కుట్టడం ఆపాలి. మీరు అదే విధంగా కంటిన్యూ చేస్తే ఇంకా ఇరుక్కొని పాడవుతుంది. ఇక నాది అదే విధంగా అయింది. థ్రెడ్ అనేది మొత్తం ఇరుక్కొని ఏమైందంటే మిషన్ అనేది మొత్తము స్ట్రక్ అయింది. ఇక్కడ చూడండి, ఇలా మీకు ఇక్కడ బాబిన్ కేసులో కనబడుతుంది కదా థ్రెడ్ అనేది, అది ఇరుక్కుంది అనమాట. ఇరుక్కొని నాకు ఇక్కడ మిషన్ అనేది మూమెంట్ రాలేదు. ఒకవేళ మీరు తొందరగా చూసుకున్నట్లయితే ఇక్కడ వీలు ఉంది కదా, ఈ వీలు ఇట్లా సైడ్కి చిన్న చక్రం ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా తిప్పితే మీకు థ్రెడ్ అనేది బయటకు వస్తుంది. మీరు స్టార్టింగ్ స్టార్టింగే చూస్తే కనుక, మీరు అలాగే కంటిన్యూ తొక్కితే కనుక మిషన్ అనేది మొత్తం స్ట్రక్ అయిపోతుంది. నాది మొత్తం స్ట్రక్ అయింది మిషన్ అనేది. అయితే మా హస్బెండ్ లంచ్కి వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే మొత్తం ఇక్కడ ఈ స్క్రూలన్నీ మొత్తం తీసేసి ఏ పార్ట్ కా పార్ట్ మొత్తం విడదీసి పెట్టాడనమాట లంచ్కి వచ్చినప్పుడు. ఓకేనా, మళ్ళీ సాయంత్రం వచ్చినప్పుడు ఫిట్ చేస్తా అని చెప్పాడు. మొత్తం చూడండి అన్ని స్క్రూలు మొత్తం బాబిన్ కేసు, పళ్ళు, నీడిలు, తర్వాత పాదము మొత్తం అన్నీ మొత్తం విప్పేసి పెట్టేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ సాయంత్రం వచ్చాక ఏమనుకున్నాడంటే మళ్ళీ అలాగే ఫిట్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే బాబిన్ కేస్ అనేది కరెక్ట్గా ఏ విధంగా పెట్టాలో తెలియట్లేదు మనకి. పాదం ఎలా పెట్టాలి, నీడిల్ ఎలా పెట్టాలి, పళ్ళు భాగము పై స్క్రూ వరకు తెలుసు. ఈ బాబిన్ కేసులో ముందుకు వెనక్కి ఏది పెట్టాలో తెలియట్లేదు అనమాట. సరే అని చెప్పేసి ఎలాగోలాగా అడ్జస్ట్ చేసి పెట్టాము, కానీ సెట్ అవ్వట్లేదు. అయితే ఇక్కడ ఇలా లాభం లేదని చెప్పేసి ఇక రిఫరెన్స్ వీడియోలు కొన్ని చూసాము యూట్యూబ్లో. రిఫరెన్స్ వీడియోలు కొన్ని యూట్యూబ్లో చూస్తే అప్పుడు ఒక ఐడియా వచ్చిందనమాట. ఇక్కడైతే పర్ఫెక్ట్గా అయితే మీకు ఇక్కడ వీడియోలో చూపించట్లేదు ఎలా పెట్టామని చెప్పేసి, నేను జస్ట్ అందాదాగానే వీడియో తీసాను, పర్ఫెక్ట్గా తీయలేదు. ఫస్ట్ ఏం చేసామంటే మళ్ళీ రిఫరెన్స్ వీడియో చూసాక మళ్ళీ ఫిట్ చేసింది తీసేసి మళ్ళీ రెండోసారి ఫిట్ చేసామన్నమాట. రెండోసారి ఫిట్ చేసేసి మళ్ళీ పైన ఈ పళ్ళు ఉంటుంది కదా, ఆ పళ్ళు భాగము, తర్వాత మనకి ఈ పాదము, నీడిలు, తర్వాత ఈ పైన వచ్చి చిన్న రేకు ఉంటుంది కదా, మళ్ళీ మొత్తం రెండోసారి ఫిట్ చేసాం. ఫిట్ చేశాక అప్పుడు కొంచెం మిషన్ అనేది సెట్ అయింది. అంటే కొంచెం ప్రాబ్లం వచ్చినా పర్లేదు కానీ మిషన్ మాత్రం చక్కగా సెట్ అయింది. అంటే మొత్తం ఇప్పుడు డస్ట్ ఉంటుంది, అది మొత్తం బ్రష్తో క్లీన్ చేశాను. మొత్తం ఆయిల్ వేసి మొత్తం బ్రష్తో క్లీన్ చేసేసరికి మొత్తం మిషన్ చాలా స్మూత్ అయిందనమాట. అంటే మిషన్ స్ట్రక్ అయితే అయింది కానీ కొంచెం మొత్తం రిపేర్ చేశాక చాలా స్మూత్ అయింది. ఇది మొత్తం క్లియర్ అయ్యాక ఇక మా వారికి అయితే ఇక విసుగు వచ్చేసింది అనమాట. చూడండి ఇలా ఈ పన్ను భాగం ఇలా మొత్తము ఓకే సరే, కానీ ఆ కింద బాబిన్ కేసులో మాత్రము తెలియక కొంచెం ఇబ్బంది అయిపోయింది. అంటే ఏదైనా మనకు ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయితే రెండోసారి బాగా తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇలా మొత్తం ఇలా మిషన్ సెట్ చేసేసరికి కొంచెం టైం అయితే పట్టింది. మిషన్ అయితే చాలా స్మూత్ అయింది. మీకు ఇచ్చే చిన్న టిప్ ఏంటంటే ఎప్పుడైనా మిషన్ సతాయించినప్పుడైతే వెంటనే ఆపేసేయండి. మీరు అలాగే కంటిన్యూ చేస్తే అది ఇంకా స్ట్రక్ అవుతుంది. ఇలా నాకు elastic thread వల్ల ఇలా మిషన్ అనేది స్ట్రక్ అయిందన్నమాట. ఇది ఒక్కసారి కాదు, రెండుసార్లు స్ట్రక్ అయింది.